పదో తరగతి విద్యార్థులకు శుభవార్త. ఇప్పుడిప్పుడు ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి పదో తరగతి విద్యార్థుల పరీక్షలు అయితే రాసి ఉన్నారు కాబట్టి మరి వారికి సంబంధించిన రిజల్ట్స్పై అయితే తాజా ప్రకటన అయితే రావడం జరిగిందనమాట. ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా వీడియోని చివరి దాకా చూసేసండి. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత లైక్ చేసినట్లయితే ఎంతమంది లైక్ చేస్తారనేది చూద్దాం. మరి పదో తరగతి పాస్ అవ్వాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఇకపోతే ఈ వీడియోని షేర్ చేయడానికి ట్రై చేయండి, ఎందుకంటే మిగతా విద్యార్థులకు కూడా ఎంతగానో వీడియో అనేది ఉపయోగపడే అవకాశాలు అయితే ఉంటాయి కాబట్టి తప్పకుండా షేర్ చేయండి. ఇంకేమాత్రం కూడా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. అయితే ఇక్కడ మీరు చూడొచ్చు, A P S S C results two thousand twenty four చూసారు కదండి. ఏపీఎస్ఎస్సి రిజల్ట్స్ సంబంధించిన ప్రకటన అయితే రావడం జరిగింది. ఏపీలో పదో తరగతి పరీక్షలు అయితే ముగిసిన విషయం మనందరికీ తెలిసిందే. మరి ఇందులో భాగంగానే బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్ కీలక అప్డేట్ అయితే ఇచ్చేసింది. ఈ నెలాఖరుకు పదో తరగతి ఫలితాలు అయితే విడుదల చేసేందుకు అధికారులు సిద్ధమవుతున్నారు. చూశారు కదండి, అఫీషియల్గా ఈ యొక్క ప్రకటన అయితే రావడం జరిగిందనమాట. అయితే ప్రస్తుతం ఎన్నికల కోడ్ అమల్లో ఉండడంతో రిజల్ట్స్ అనేది ప్రకటించేందుకు ఈసీ అనుమతి అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈసీ అనుమతి ఇచ్చిన వెంటనే ఫలితాలు అయితే వెల్లడించేందుకు అధికారులు అయితే సన్నాహాలు చేసేస్తున్నారు. మరి ఎట్టి పరిస్థితుల్లోనైనా ఈ యొక్క నెలాఖరికి అలౌ చేశారంటే ఖచ్చితంగా రిజల్ట్స్ అయితే వచ్చేస్తాయి. మరి ఈసీ అనుమతితో మాత్రమే ఎదురు చూస్తున్నారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనైనా ఈ నెలాఖరికి అయితే ఫలితాలు అనేది విడుదల కావడం జరుగుతుంది. మరి మీలో ఎంతమంది ఎదురు చూస్తున్నారో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పటికే చాలామందికి టెన్షన్స్ అయితే ఉంటాయి. మరి టెన్షన్ ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. నాకు ఎటువంటి టెన్షన్ లేదనుకున్న వాళ్ళు ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తూ వీడియోని షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్క ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అయితే ఛానల్ ద్వారా అందజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఛానల్ ఉచితంగా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకపోతే ఇంటర్కి సంబంధించిన తెలంగాణ ఇంటర్కి సంబంధించిన రిజల్ట్స్ కూడా త్వరలోనే రాబోతున్నాయి కాబట్టి మరి దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా ఛానల్లో అందజేయడం జరుగుతుంది.